ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి అని ఒక పారి మనంగిన చెప్పాలన్నా పరిశీలించాలంటే బయట నుంచి అధికార పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులుగా, కొంచెం రాష్ట్రం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులుగా మనస్సాక్షిగా చెప్పాలంటే ఖచ్చితంగా శాంతి భద్రతలు అంతగా ఏమీ బాగలేవు. కారణం అనేక సంఘటనలు జరిగినాయి. సరే, మన వైపు నుంచి మనం ఎలా చెప్పేది, ఎందుకు చెప్పేది తర్వాత చూద్దాం. తాజాగా భారతదేశానికి సంబంధించిన యూనియన్ హోమ్ డిపార్ట్మెంట్ అనేది భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలలో ఉన్నటువంటి శాంతి భద్రతలు కాపాడుతున్నటువంటి పోలీసుల యొక్క పనితీరు గురించి ర్యాంకింగులు ఇవ్వడం జరిగింది. వంద పాయింట్లకు గాను ఆ రాష్ట్రంలో పనిచేసే పోలీసుల యొక్క పనితీరు ఆధారంగా అన్ని రాష్ట్రాలకు ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ర్యాంకింగ్లో భారతదేశంలో డెబ్బై రెండు పాయింట్లతో మొదటి స్థానంలో అస్సాం ఉంది. తర్వాత స్థానంలో అరవై రెండు పాయింట్లతో హర్యానా ఉంది. తర్వాత అరవై పాయింట్లతో సిక్కిం మూడో స్థానంలో ఉంది. తర్వాత స్థానంలో యాభై తొమ్మిది పాయింట్లతో జమ్మూ కాశ్మీర్ ఉంది. తర్వాత ఐదో స్థానంలో బీహార్ ఉంది. భారతదేశంలో చిట్ట చివరన అడుగున ముప్పై ఆరవ స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ పదహారు పాయింట్ ఏడు పాయింట్లతో నిలబడడం జరిగింది. ఇది నిజంగా దురదృష్టం, దురదృష్టం కూడా కాదు, పనితీరు ఆధారంగానే వీళ్ళు ర్యాంకింగ్స్ పాయింట్స్ ఇచ్చినారు కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పోలీసుల యొక్క పనితీరు ఏ విధంగా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇదేదో ఒక ప్రైవేట్ ఏజెన్సీనో లేదు ఆంధ్రప్రదేశ్ కూటమికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి రిపోర్టు నివేదిక ఏం కాదు. ఈరోజు భారతదేశం ప్రభుత్వం పరంగా యూనియన్ హోమ్ డిపార్ట్మెంట్ విడుదల చేసినటువంటి నివేదిక ఇది. ఇక్కడ చాలా మనం గమనించాల్సి ఉంటుంది. ఈరోజు మనం చూస్తే జమ్మూ కాశ్మీర్లో భారతదేశానికి సరిహద్దు రాష్ట్రం ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం ముందు నుంచి కూడా వివాదాస్పదంగా ఒక సరిహద్దు ప్రాంతంగా నిత్యం ఉగ్రవాదం, తీవ్రవాదం, బాంబుల దాడులు, తోటాల శబ్దాలు ఇవి వినపడుతున్నటువంటి రాష్ట్రంలో కూడా మనకంటే మెరుగ్గా, మనకంటే మెరుగ్గా కాదు, నాలుగో స్థానంలో ఉంది. తర్వాత బీహార్లో కూడా మనం ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అరే ఇక్కడికంటే బీహార్ మేలు అంటా ఉంటాం. అంటే బీహార్లో కూడా శాంతి భద్రతలు సరిగా లేవనేటువంటిది మనకు అర్థమవుతుంది. అలాంటి రాష్ట్రం కూడా ఐదో స్థానంలో నిలబడింది.
భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో చిట్ట చివరన ఆంధ్రప్రదేశ్ నిలబడిందంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి? ఈరోజు ఏదైనా ఒక రాష్ట్రంలో శాంతి భద్రతల యొక్క బాధ్యత పోలీసులది. ఆ పోలీసుల పనితీరే ఇంత ఘోరంగా ఉండి రాష్ట్రం అట్టడుగున నిలబడితే దీనికి ఎవరు కారణం? దీనికి ఒకరని కారణం కాదు, కూటమిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కారణమే. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కారణమే. అసలు ఈ స్థితి ఎందుకు వచ్చింది? ఈ స్థితి ఎందుకు వచ్చిందంటే ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి కారణాలే. పొలిటికల్ గవర్నెన్స్ అనేటువంటి ఒక ఆలోచన రావడం వల్లే, ముఖ్యంగా నారా లోకేష్ గారు కూటమి అధికారంలో లేనప్పుడు ప్రత్యర్థులను భయపెట్టాలని రెడ్ బుక్ అనేటువంటి ఒక ఆలోచన చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ ప్రకారము, ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారము పరిపాలన జరగడం వలనే ఈరోజు పోలీసుల యొక్క పనితీరు అధ్వానంగా, అస్తవ్యస్తంగా, ఘోరంగా విఫలం కావడమే కాకుండా భారతదేశం యొక్క చరిత్రలో ఆంధ్రప్రదేశ్ ఇంత దిగజారడం మొదటిసారిగా మనం చెప్పచ్చు. చాలామంది అనొచ్చు, ఏమి గతంలో ఏమన్నా బాగున్నాయంటే గతంలో ఇంత అట్టడుగు స్థానం ఎప్పుడు లేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఈవెన్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారు ఉన్నప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పోలీసులకు భారతదేశంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. టెక్నాలజీని వినియోగించుకోవడంలో కానీ, వివిధ కొత్త కొత్త పద్ధతులు డిపార్ట్మెంట్లో తీసుకురావడం కానీ చాలా మంచి పేరు ఉండేది. దీనికి కారణం కేవలం పోలీసుల్ని నిందించాల్సిన అవసరం లేదు. వాళ్ళ చేత పని చేపిస్తున్న పనితీరును, వాళ్ళ చేత పనిచేస్తున్న ప్రభుత్వ పాలకుల యొక్క ఆలోచనకు అనుగుణంగానే ఈ ఫలితం ఉండేది మనకు అర్థమవుతుంది. వాళ్ళు కరెక్ట్గా, నీతి నిజాయితీగా, నిష్పక్షపాతంగా ఉంటే ఈ ఈ రకమైనటువంటి పద్ధ పరిస్థితులు ఉండేవి కాదు. పొలిటికల్ గవర్నెన్స్ అన్నారు అంటే పరోక్షంగా ప్రతి దాంట్లో రాజకీయ ప్రమేయం ఉండాలి, అంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేసినా కూడా చూస్తూ ఉండండి అనే విధంగా మనం చెప్పొచ్చు. ఇది మనం అంటున్నటువంటి మాట కూడా కాదు. ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలో ముఖ్యమైన డిప్యూటీ సీఎంగా ఉన్నట్టు పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలపై అనేక సార్లు మాట్లాడి, ఈసారి ఏదన్నా జరిగితే నేనే హోమ్ డిపా శాఖ తీసుకోవాల్సింది ఉంటుంది, అంటే హోమ్ హోమ్ మినిస్టర్ నేనే తీసుకుంటాను, దీనిపైన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతానని రెండు మూడు సార్లు మాట్లాడి అనడం కూడా జరిగింది పబ్లిక్గానే. తర్వాత ఈ విషయం పైన హోంమంత్రి గారికి సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసినప్పుడు శాంతి భద్రత ఖచ్చితంగా క్షీణించినవి. ఇవే కాదు, ఒక సగటు వ్యక్తిగా, రాజకీయాలపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తులుగా, సమాజం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులుగా ఈ కూటమి అధికారం లేకొచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో పరిణామాలు తీసుకుంటే ఖచ్చితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు. కారణం, ఆ శాంతి భద్రతలు కాపాడుతున్నటువంటి పోలీసులను వాళ్ళ పని వాళ్ళని చేసి చేసుకొని ఇవ్వట్లేదు పాలకపక్షం, ముఖ్యంగా లోకేష్కు సంబంధించినటువంటి వ్యక్తులు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ మనం చెప్పినప్పుడు కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు కోపం రావచ్చు, తాపాలు రావచ్చు, ఎన్నెన్నో మాట్లాడచ్చు.
కానీ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాయని మీరు భావిస్తే కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఏదైనా ఒక రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ఓడిపోయిన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు దాడులు, కొన్ని చోట్ల హత్యలు, కూనీలు కూడా జరిగినాయి. ఒకవేళ నిజంగా శాంతి భద్రతలు ఉంటే ఆ పరిస్థితి ఉంటుందా? శాంతి భద్రత లేవట ఆ పరిస్థితి జరిగింది. ఆ తర్వాత రాష్ట్రంలో బాలికలకు, మహిళలకు జరిగి సంబంధించి అనేక సంఘటనలు జరిగినాయి. కర్నూలులో ముచ్చుమర్రిలో ఐదు సంవత్సరాల బాలిక ఇంతవరకు ఏమైందో తెలియదు. దాదాపు పద్నాలుగు పదహైదు నెలల కాలం అవుతుంది. ఆ అమ్మాయి ఏమైంది అనేది ఇంతవరకు నిందితులు మాత్రమే గుర్తించారు కానీ కనీసం శవాన్ని కూడా గుర్తించలేకపోయారు. ఆ తర్వాత హిందూపురము, ఆ తర్వాత బద్వేల్, ఆ తర్వాత రాజమండ్రి, కాకినాడ, ఒకటని కాదు అనేక సంఘటనలు జరిగినాయి. అనంతపురంలో తెలుగుదేశానికి సంబంధించిన పన్నెండు మంది కార్యకర్తలు ఒకే అమ్మాయిని లైంగికంగా ఏ విధంగా చేసినో మనం చూసినాం. రీసెంట్గా ఈ మధ్యకాలంలో కాకినాడలో ఒక ముసలోడు తెలుగుదేశానికి సంబంధించిన ఒక అమ్మాయిని తోటలోకి తీసుకుపోయి ఆ అమ్మాయిని ఏం చేసిండో అది తట్టుకోలేక లాస్ట్కి అతనే సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. బద్వేల్లో ఒక అమ్మాయిని నిప్పంటించిండు. నిజంగా శాంతి భద్రతలు ఉంటే ఆ పరిస్థితి ఉండేది కాదు. ఇలా అనేకం ఉన్నాయి చెప్పుకుంటా పోతే. చివరకు ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు కుప్పంలో ఒక మహిళను చెట్టుకు కట్టేసి కొట్టినారంటే శాంతి భద్రతలు ఉండింటే ఆ పరిస్థితి ఉండేది కాదు. ఇదంతా కూడా ఖచ్చితంగా ప్రభుత్వము, పోలీసుల యొక్క బాధ్యతే. మనం ఏదో మాట్లాడితే ప్రభుత్వాన్ని విమర్శించాలని మాట్లాడుతున్నాం అనుకుంటున్నారే కానీ వాస్తవాలను అంగీకరించాలి, సర్దిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఇవి గాక ఈరోజు రాష్ట్రంలో నిజంగా శాంతి భద్రతలు ఉండి పోలీసుల పనితీరుగిన బాగా ఉండింటే గిన ఇంత అవినీతి జరిగిండేది కాదు. ముఖ్యంగా మనం చూస్తే పోలీసుల పనితీరు బాగుంటే ఈరోజు రాష్ట్రంలో అధికారికంగా బెల్ట్ షాపులు పర్మిషన్ లేదు. కానీ విచ్చలవిడిగా దాదాపు లక్ష బెల్ట్ షాపులు ఉన్నాయి. అంటే పోలీసులు పని చేయట్లేదు, వాళ్ళ చేత పనిచేసే అవకాశాన్ని ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. మద్యం విచ్చలవిడిగా, తర్వాత పేదలకు సంబంధించినటువంటి బియ్యం విచ్చలవిడిగా పక్కదారి పడుతూ ఉంది. ఇలా ప్రతి అంశంలో ప్రజలకు సంబంధించిన ప్రతి దాంట్లో కూడా అవినీతి జరుగుతూనే ఉంది. వీటన్నింటి కూడా పోలీసులు పనితీరు సక్రమంగా లేకపోవడం వల్లే మనకు జరుగుతుంది అనేది అర్థమవుతుంది. ఇవన్నీ ఒక పక్క అయితే ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ముఖ్య కారణం ఏంది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం శాంతి భద్రతలు క్షీణించినాయని, దాని మూలంగా ఎక్కడే కానీ ఎవరికే కానీ భద్రత లేకుండా పోయిందని, మేము అధికారంలోకి వచ్చే ఈ రాష్ట్రంలో భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చే అధికారంలోకి వచ్చిండ్రు. కానీ గతంలో మీరు చేసిన ఎన్ని ఆరోపణలే. కారణం మీరే ఒప్పుకున్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతల గురించి. గతం ఐదేళ్లలో మొత్తం కలిసి కూడా ముప్పై మూడు మంది మహిళలు, అమ్మాయిలు మిస్ అయిపోయినారు. వాళ్ళలో కూడా ముప్పై మందిని రికవర్ చేయగలిగినాము, కేవలం ముగ్గురు మాత్రమే జాడ తెలియలేదనేటువంటి అంశాన్ని మీరే అసెంబ్లీలో ఒప్పుకున్నారు. ఈ విధంగా అనేక ఉండి చెప్తా పోతే అదే వినుకొండలో రషీద్ హత్య అయ్యిండే, హత్య చేసేవాళ్ళు కాదు. శాంతి భద్రతలు బాగుండింటే గిన నట్టి నడి రోడ్డున పగలే ఒక వ్యక్తిని హత్య చేసే పరిస్థితులు రావు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నూజివీడులో ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడే ఒకడు ఏ విధంగా బస్సుకు ఆంచి కత్తితో పొద్దు పొడిచిండో మనం చూసినాం. ప్రొద్దుటూరులో సంఘటన జరిగింది, పులివెందుల్లో జరిగింది. ముఖ్యంగా పులివెందులో తీసుకుంటే ఒక చిన్న జెడ్పీటీసీ ఎన్నిక పోలీసుల పనితీరు బాగుండి శాంతి భద్రతలు ఉండింటే అంతమంది మీద దాడులు జరిగేటివి కాదు, పోలింగ్ బూతులు క్యాప్చర్ అయ్యేటివి కాదు, ఫలితాలు ఆ విధంగా తారుమారు అయ్యేది కాదు. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. వీటన్నింటినీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం సరి చేసుకునే ప్రయత్నం చేయాలి తప్పక ఎవరన్నా అసలు విషయాన్ని నిజాన్ని చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, దాడులు చేయడం, భయపించడం ఇది ఏమాత్రం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇదంతా మనం చెప్తా ఉండం, వింటా ఉండం. నిన్న నిన్న కడప జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తూ ఒక మాట అన్నాడు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉండే ప్రజలు సంతోషపడినారో లేదో నాకు తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అంత ఆనందంగా ఉండరు. కారణం, గత ప్రభుత్వం అందరిని నిర్బంధించింది, అందరినీ సంఖ్యలలో బంధించింది, ఆ సంఖ్యల నుంచి విముక్తి కల్పించినా మేము అనే విధంగా మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడా నిజం, మనమేం ఉద్దేశపూర్వకంగా అనే మాటలు కూడా కాదు. వీటన్నింటిని ఒకసారి పరిశీలించండి. పదహారు నెలల కాలం, పద్దెనిమిది నెలల కాలం, అటు ఇటు రెండు సంవత్సరాలు అవుతుంది, ఎక్కడే కానీ మార్పు రాదు. దీని అంతటికి కూడా ముఖ్య కారణం మనము లోకేష్ గారిని చెప్పుకోవచ్చు. సరే, వాళ్ళు ఎవరి పేరైనా చెప్పుకుని మన సంబంధం లేదు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు. ఈ అంశాన్ని కేంద్ర హోంశాఖ ధృవీకరించింది అనేది మనం చెప్పాలనుకున్నటువంటి అంశం.